హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత కనిపిస్తున్నాను కదా. సిగ్గు లేదు, నిజంగా సిగ్గు అనేది లేదబ్బా నాకు. ఎందుకో తెలుసా? వర్షం పడుతుంది, మీకు కనిపిస్తుందో లేదో, వర్షం పడుతుంది. సాయంత్రం వేళ జలుబు చేసి లైట్గా ఫీవర్ ఉండి కూడా నేను ఏం తాగుతున్నానో చూడండి. అయినా సిగ్గు లేదబ్బా నాకు. అందులోనూ అవుట్ సైడ్ ప్లేస్లో ఉండి జల్లు పడుతుంది నాకు పైన మేడ మీద ఇలాగా చల్లటి వాతావరణాన్ని ఆస్వాదిస్తూ థమ్స్అప్ని సిప్ చేస్తూ అలా అలా వర్షంలో తడుస్తూ మెయిన్ జలుబు భయంకరంగా ఉంది. ఎందుకు తాగుతున్నానంటే నా కొడుకు నిద్రపోతున్నాడు, వాడి ముందు నేను తాగను ఇలాంటివి డ్రింక్స్ కానీ ఏదైనా స్నాక్స్ కానీ బయట తెచ్చుకున్నవి వాడి ముందు మ్యాక్సిమం తినము అన్నమాట. ఎందుకంటే వాడికి ఎప్పుడు అలవాటు చేయలేదు. సో వాడు నిద్రపోయినప్పుడే మాకు ఆపర్చునిటీ. నేనేమో లోపల తాగుతున్నాడు, నేనేమో బయట తాగుతున్నాను వీడియో తీస్తూ. సో ఫ్రెండ్స్, అది అండి ఈ వీడియో వల్ల మీరు ఏం తెలుసుకోవాల్సిన అవసరం అయితే లేదు అనుకుంటున్నాను. ఎందుకు అంటే యాక్చువల్లీ ఇది తాగకూడదు, కానీ తాగుతూ వీడియో తీస్తున్నాను కదా. ఓన్లీ ఇది థమ్స్అప్ అనమాట. అయినా కూడా ఇది చాలా అన్హెల్దీ డ్రింక్. అది మరి పరిస్థితి. సరదాగా ఉంటుందని వీడియో తీసా అంతే. Okay friends, bye.